Kumbha Rashi వారికి డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరిగేటువంటి దినఫలితాల ప్రకారం జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే Kumbha Rashi వారు ఎవరైనా సరే అండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది Kumbha Rashi జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కొన్ని ప్రధాన అంశాల గురించి ఈరోజు మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దని పదే పదే చెప్తున్నానండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే అందివ్వండి. మరి ఈ రాశివారి గురించి వీరు అనుభవించేటువంటి వేదన, కష్టాలు, అవమానాలు, అలాగే మీరు చూసినటువంటి నష్టాలను, మీ వెనుక నవ్వినటువంటి నవ్వులు, హేళనలు, వీటన్నిటిని కూడా భగవంతుడు తీర్పునైతే ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే ఒక సంఘటనతో మీ జీవితంలో ఎన్నో మార్పులైతే రాబోతున్నాయండి. మీ గుండె వేగంగా కొట్టుకోవడం అనేది ఇప్పటి నుండి మీరు ఇంకా ఎక్కువగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ జీవిత సత్యం అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ఒక అద్వితీయమైనటువంటి మార్పు అనేది మీ జీవితంలోకి రాబోతుంది. అయితే మీరు ఒక అత్యంత కీలకమైనటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలండి. మీ జీవితంలో ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటికే మీ జీవితంలో ఉండే అంటే వారి యొక్క ప్రాముఖ్యత అనేది మీరు తప్పకుండా మీరు అర్థమవుతుంది మీకు. మీరు మీరు బాల్యాన్ని ఆస్వాదించేటువంటి అదృష్టం మీకు అసలు దక్కలేదండి. ఎవరైనా కానీ కాస్త ప్రేమగా మిమ్మల్ని పలకరిస్తే చాలు, మీ మనసు చాలా వెన్నెలా కరిగిపోతుంది. ఆ ప్రేమ మాట కోసం, ఆప్యాయత కోసం మీరు అంత దూరమైనా వెళ్తారనమాట. ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. చిన్నప్పటి నుండి మీరు కోరుకున్నది, మీరు ఆశపడింది కేవలం నిస్వార్థమైనటువంటి ప్రేమ మాత్రమే. ఈ సున్నితమైనటువంటి మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఇతరులు ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేయడానికి ఒక అవకాశంగా మారింది. మీకు జాలి, దయాగుణం చాలా ఎక్కువ అండి. ఎవరైనా సరే బాధపడుతుంటే కరిగిపోతారనమాట. వెంటనే ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చెప్పి మీరు తెలిస్తే చాలండి, వెంటనే కరిగిపోయేటువంటి దయాగుణం మీకు చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. అంతేకాకుండా మీకు తగినటువంటి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఆపదలో ఉన్నవారికి ఆదుకోవడమే నిజమైనటువంటి మానవత్వం అని చెప్పి మీరు బలంగా నమ్ముతారు. కాబట్టి మీ ద్వారా ఎవరైతే సహాయం పొందారో వారే ఎక్కువగా మిమ్మల్ని మోసం చేస్తూ వచ్చారు. వారి చేతిలోనే మీరు ఎక్కువగా మోసపోతున్నారు. ఇక అలాగే అవమానాలను కూడా అవమానాలకు కూడా గురయ్యారనమాట. జీవితంలో మీరు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకున్నటువంటి పాఠాల కంటే మీరు ప్రాణంగా నమ్మినటువంటి మనుషులు నేర్పిన గుణపాఠాలు ఎక్కువగా. ప్రతి మోసం ప్రతి పాఠాన్ని నేర్పించింది. ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. అయితే అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే ఎక్కువగా మీరు మోసపోయినటువంటి వ్యక్తులు మీ బంధుమిత్రుడు, మీ కుటుంబ సభ్యుడు, మీ రక్త సంబంధికులే కావడం చాలా బాధాకరం. ముఖ్యంగా మీరు ఎవరినైతే గుడ్డిగా ఎవరినైతే నమ్మారో వారే మీ చుట్టూ చేరి మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని తమ అవసరాలకు ఒక వస్తువులుగా వాడుకుంటూ ఉన్నారనమాట. వారి అవసరాలు తీరిపోయేంత వరకు మిమ్మల్ని పొగడ్తలతో, ప్రేమతో, నటనతో ముంచెత్తి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. మీ అంత మంచి వాళ్ళు లేరు, మీరే నాకు దిక్కు అంటూ మీ మనసుని కరిగిస్తారండి. వారి పనులు పూర్తయిన తర్వాత ఇక అవసరం లేదని చెప్పి మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా ఒక కరివేపాకులాగా తీసి పక్కన పడేస్తూ దూరంగా పెట్టేస్తారనమాట. మరి ఏదైనా సరే అవసరం వస్తే వెంటనే కూడా బుద్ధి లేకుండా మీ తిరిగి మీ వద్దకు చేరుతారు. మరలా అదే నాటకం, అదే ప్రేమ, అదే పొగడ్తలు, వారి అవసరం తీర్చుకొని మరలా మిమ్మల్ని ఏదైనా సరే చేసి వెళ్ళిపోతారనమాట. ఇలా సందర్భాలు మీ జీవితంలో ఎన్నో జరిగాయి. ఆ సంఘటనలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో గాయపరిచాయి. అయితే మీ మనసుపై జరిగినటువంటి ముద్ర వేశాయి. మీ జీవితంలో మీరు అనుభవించినటువంటి కష్టాలు, నష్టాలు అన్నీ కూడా కావని చెప్పుకోవచ్చు అనమాట. మీ జీవితంలో మీరు ఎన్నో రకాలైనటువంటి కొత్త గుణపాఠాలు నేర్చుకుంటూనే వస్తున్నారండి. చిన్నప్పటి నుంచి మనం అనుకున్న వాళ్ళు అని చెప్పుకునేవారు మనల్ని వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారనమాట. తమ అవసరాల కోసం మనల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, మనం ఎలా మోసం చేయాలనుకుంటున్నారు, మనల్ని ఎలా వారందరి గురించి మీరు ఒక రకమైనటువంటి భావన అనేది తెలుస్తుంది. అలాగే వీటన్నిటిని కూడా అనుభవాలుగా స్వీకరించి సాగిపోతున్నటువంటి కొన్ని సందర్భాల్లో మీలో ఉన్నప్పటి నుండి మొహమాటం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుందన్నమాట. మిమ్మల్ని మోసం చేసిన వారితోనే మరలా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి, వారి సహాయం తీసుకోవాల్సినటువంటి దుస్థితి మీకు రేపటి రోజున ఎదురవుతూ ఉంటుంది. అలాగే వారితోనే మరలా మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి వారి నుంచి మీరు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయట వారిని అడిగితే ఏదైనా చేస్తారో లేదో ఒక సంశయంతో వాళ్ళే కదా కష్టపెట్టినా పర్లేదులే అని మరలా మీరు వారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యలను చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఈ మొహమాటానికి కారణం మీ యొక్క బలహీనత అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని పదే పదే వారు వాడుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అనుకున్న వాళ్ళే మిమ్మల్ని చావు దెబ్బలు కొడతారు. ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించి వారికి దూరం పెట్టేటువంటి స్థితిలో కొన్నిసార్లు ఉండిపోతున్నారు. జీవితంలో కొన్ని విషయాలు మీరు అత్యంత తెలివిగా, చాకచక్యంగా ఒక రాజకీయ నాయకుడిలా వ్యవహరిస్తారండి. కానీ మరికొన్ని విషయాలు అయితే ముఖ్యంగా బంధాల విషయంలో అయితే మీరు అందరూ కూడా నా వాళ్ళే, అందరూ కూడా నా మంచి కోరుకునేవారే అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఒక అమాయకమైన అయినటువంటి నమ్మకంతో వ్యవహరిస్తూ వస్తున్నారు. దీనివల్ల మీకు అనేక రకాలుగా మీ అమాయకత్వమే అదునుగా తీసుకొని కొంతమంది మిమ్మల్ని ఎప్పుడు కూడా బాధ పెట్టాలని అత్యంత దారుణంగా మోసం చేస్తూ ఉంటున్నారనమాట. అయితే గడిచినటువంటి కాలంలో మీకు ఎటువంటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను మీరు ఎక్కువగా బాగా నేర్చుకున్నారు. కాబట్టి మునుపటితో పోలిస్తే కనుక ఇప్పుడు ఒక మానసికమైనటువంటి చాలా దృఢంగా ఒక మెరుగ్గా తయారయ్యారని చెప్పి అనుకోవచ్చండి. ఎన్నోసార్లు కింద పడ్డారు, ఎన్నోసార్లు పైకి లేచారు, చాలా దారుణమైనటువంటి దెబ్బలు తగిలాయి, వెన్నుపోటుకు గురయ్యారు, మిమ్మల్ని ఎన్నో రకమైనటువంటి మానసిక పరిస్థితికి గురయ్యారు. ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా మార్చి శక్తివంతంగా మార్చింది. మీరు పడినటువంటి కష్టాలు, అనుభవించినటువంటి నరకం మేము రాటి తేల్చాయని చెప్పుకోవచ్చు. జీవితం యొక్క అసలైనటువంటి ముఖ చిత్రాన్ని మీకు చూపించాయని. మిమ్మల్ని ప పడగొట్టడం ఎవరితరం కాదే కాదండి. మిమ్మల్ని మోసం చేయడం కూడా అంత సులభం కాదు. ఎందుకంటే మీరు కేవలం మనుషులు కాదు, అనుభవ అనుభవాల పాఠశాలలో మీకు ఒక యోధుడిలా మారారనమాట. ముఖాల్లో చిరునవ్వు చెరగడం, అలాగే మిమ్మల్ని బాధ గురి చేయడం ఎవరి తరం కూడా కాదనమాట. ఇక అలాగే మీలోని దాచుకుని ఉన్నటువంటి ఆ యొక్క బాధను మీరు పోగొట్టుకున్నటువంటి ఒక చాకచక్యంతో మెలుగుతారనమాట. అయితే ఇంకొంచెం సేపు మీతో మాట్లాడితే బాగుండని అనిపించేంత మీ మాటలతో, మీ ప్రవర్తనతో ఎదుటి వారిని ఆకట్టుకునేలాగా మీ ప్రవర్తన అనేది ఉంటుంది. మీలో ఉన్నప్పటి నుంచి ఉన్నప్పుడు మీతో ఉన్నప్పుడు ఎవరికైనా కానీ ఇంకా సేపు మీతో గడపాలని చెప్పి, మీతో మాట్లాడాలని చెప్పి, ఇలా ఏ రంగంలో వారికైనా కానీ కొంచెం చాలా అద్భుతంగా ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అలాగే మీ యొక్క రహస్య స్వభావం అనేది కొంతమంది మీ మనసులో ఉన్నటువంటి విషయాలను, మీ యొక్క భావోద్వేగాలను అంత సులభంగా ఎవరితో కూడా మీరు పంచుకోరనమాట. మీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలాగా ఎప్పటికీ కూడా ఉండదండి. మీ గురించి పూర్తిగా తెలుసుకోవడం కూడా ఎవరి తరం ఎవరి తరం కాదు, అసాధ్యమని చెప్పుకోవచ్చు. ఈ కారణం చేత చాలామంది మీరు ఏంటి, మీ మనస్తత్వం ఏంటని తెలుసుకోలేక మిమ్మల్ని అహంకారులని చెప్పి ముద్ర వేస్తారు. అలాగే మీతో పెద్దగా మాట్లాడకపోవడమే మంచిది అన్నట్లుగా కొంతమంది వ్యవహరిస్తారు. కానీ మీరంటే ఏంటని తెలుసుకున్న వారి మాత్రమే మీతో చాలా మంచి బంధాన్ని తీసుకుంటారనమాట. అలాగే మీతో ఒక తెలియనటువంటి భయం అనేది కూడా కొంతమందికి కలుగుతుంది. అంటే ఒక అదృశ్యమైనటువంటి మీరు గోడను కట్టుకొని జీవిస్తున్నారని చెప్పుకోవచ్చు. కేవలం మీరు పూర్తిగా కొంతమంది మాత్రమే వ్యక్తులుగా మీరు నమ్ముతారు. అయితే ఇప్పటి వరకు ఎంతోమందిని నమ్మినటువంటి వారు వారి స్వభావం ఏంటనేది మీరు తప్పకుండా మాట్లాడక మీరు ఏదైనా సరే అంటే మీరు కుటుంబ పరంగా చూసుకుంటే భార్యను కానీ బిడ్డలను కానీ, ఒకవేళ ఆడవారైతే భర్తను కానీ బిడ్డల్ని కానీ ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. వారి ప్రేమను కూడా తప్పకుండా పొందుతారనమాట. మీది ఏదైనా సరే అండి, రేపటి రోజున మీకు ఒక ఊహించినటువంటి శుభవార్తలు మీ జీవితంలో ఎన్నో కూడా జరగబోతున్నాయన్నమాట. అంటే చాలా చాకచక్యంగా ఆలోచిస్తారు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మరు. చాలా తేలికగా మోసపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. కానీ వాటికి తగినటువంటి పరిష్కారాన్ని కూడా తప్పకుండా మీరు కనుక్కుంటారనమాట. అంత తెలివితేటలతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు గతంలో చేసిన మంచి పనులన్నీ మీకు నెమ్మదిగా ఫలించబోతున్నాయండి. రేపటి రోజున మీ సమయంలో ఒక ఓర్పు నే నేర్పింది, నిశ్శబ్దంగా ఎదగడం నేర్పింది, అహంకారం లేకుండా ముందుకు నడవడం నేర్పింది. ఈ గురుడి విశేషం విశేష దృష్టుడు మీకు కనిపించని చోట్ల రక్షణగా ఉన్నాడు. ఎవరు మీకు అన్యాయం చేసినా మీరు తెలియకుండానే ఆ అన్యాయం నిర్వీ నిర్వీర్యం అవ్వబోతుందన్నమాట. మీ మాటలు కొంచెం తగ్గినా మీ ఆలోచనల బలం పెరిగింది. మీ మీద మీకే కొత్త నమ్మకం తప్పకుండా పుడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు చేస్తున్నటువంటి అంటే ఏదైనా సరే ఈ సందేహం వచ్చింది కదా మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం అవసరం. మీరు నిశ్శబ్దంగా పనిచేస్తే మీ పనితనం బయటకు వస్తుంది. ఈ కాలంలో గుర్తింపు ఆలస్యంగా వచ్చినా బలంగా వస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం ఓపికను పరీక్షిస్తుంది. లాభాలు వెంటనే కనిపించకపోయినా మీరు వేసిన పునాది బలంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు వస్తాయి. పాత బాకీలు వసూలు కావడంతో ఆలస్యం ఉండొచ్చు, కానీ నష్టమైతే ఉండదన్నమాట. నమ్మకమైన వాళ్ళతోనే ముందుకు నడవండి. రాజకీయ నాయకులకు ఇది మాటల కంటే పనికి విలువ ఇచ్చే కాలం. అనవసరమైనటువంటి వివాదనాలకు దూరంగా ఉండడం మంచిది. మీ ఓర్పు, మీ స్థిరత్వం ప్రజలకు కనిపిస్తుంది. వెంటనే ఫలితం రాకపోయినా మీ మీద నమ్మకం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఈ కాలం నెమ్మదిగా కదులుతుంది. డీల్స్ ఆలస్యం అవుతాయి కానీ క్యాన్సిల్స్ అవ్వమన్నమాట. భూమి స్థిరాస్తి విషయంలో తొందర నిర్ణయాలు తీసుకోకండి. మీరు వేచి చూసినదే మీకు లాభంగా మారుతుంది. కార్మికులకు కష్టపడే వారికి ఈ సమయం మీ విలువను గుర్తించే సమయం. మీ శ్రమ వృధా కాలేదు. మీ పని చూసే కళ్ళు ఉన్నాయన్నమాట. కొంచెం ఆలస్యమైనా కానీ గౌరవం వస్తుంది. చేతి వృత్తులు చేసేవారికి మీ కళ్ళకు గుర్తింపు పెరుగుతుంది. చిన్న ఆర్డర్లు పెద్ద అవకాశాలుగా దారితీస్తాయి. మీ పని మీద నమ్మకం పెట్టుకోండి. మీ చేతిలోనే మీ భవిష్యత్ అంతా కూడా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి ఈ కాలం నిలబడే శక్తిని ఇస్తుందన్నమాట. లాభం తక్కువైనా కానీ నష్టం ఉండదు. కస్టమర్లతో సంబంధాలు బలపడతాయని చెప్పుకోవచ్చు. మీ నిజాయితీ మీకు పెట్టుబడిగా మారుతుందన్నమాట. సినీ కళాకారులకు ఈ సమయం ఆత్మ పరిశీలన కాలం. అవకాశాలు ఆలస్యంగా వచ్చినా కానీ సరైనవే వస్తాయన్నమాట. తొందరపడి తక్కువ విలువైన అవకాశాలు తీసుకోకండి. రేపటి రోజున మీకు టాలెంట్ కూడా సమయం కావాలి కాబట్టి అంతే. రైతులకు ఈ కాలం మిశ్రమ ఫలితాలైతే ఇస్తుందన్నమాట. కష్టానికి తగ్గ ఫలం ఆలస్యంగా వస్తుంది. భూమి మీద నమ్మకం పెట్టుకున్న వారు నిరాశ చెందరు. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం, పేదలకు ఆహారం లేదా నల్లటి వస్త్రాలు, నల్లటి అంటే నువ్వులు కానీ దానం చేయడం మానసిక ప్రశాంతత అయితే ఇస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు అంటే ఈ డిసెంబర్ ఇరవై మూడో తేదీ మీకు కొంచెం ప్రతికూలంగా అయితే ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మానసిక ఒత్తిడి కలగకుండా ఉండడానికి కొన్ని పనులు ప్రారంభించడం, ఒప్పందాలు చేసుకోవడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం చేయకూడదు. ఎవరితోనూ వాదనలకు దిగకుండా మౌనం పాటించడం ఉత్తమం. దూర ప్రయాణాలను కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఇంకా మీ ఏదైనా సరే అంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి వినాయకుడిని ఆరాధించడం ముఖ్యం. సంకట నాశన గణేశ స్తోత్రం చదవడం మంచిది. చంద్రుడికి అధిపతి శివుడు కాబట్టి శివాలయాన్ని సందర్శించి దర్శనం చేసుకోవాలి. లేదా ఇంట్లోనే ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించాలి. ఈ డిసెంబర్ ఇరవై నాలుగు మీకు శివుడికి పాలతో అభిషేకం చేయడం, పేదలకు పాలు పెరుగు ఇవ్వడం, తెల్లటి వస్త్రాలు వస్తువులను దానం చేయడం దోష ప్రభావం తగ్గుతుంది. అలాగే గోమాతకు పచ్చిగడ్డి లేదా తడిపిన బియ్యం తినిపించడం శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ నాలుగు రోజుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ దైవ చింతనతో ఉండే సమయాన్ని ప్రశాంతంగా గడపవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే మీకు ఈ నాలుగు రోజుల్లో కలిసి వచ్చే రంగులు వచ్చేసి ఆకుపచ్చ, గులాబీ, కాఫీ కలర్, తెలుపు అండి. అదృష్ట సంఖ్యలు వచ్చేసి రెండు ఐదు అనమాట. ఈ నాలుగు రోజుల్లో మీకు తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఒకవేళ మీరు దూర ప్రయాణాలకు వెళ్ళవలసి వస్తే కనుక తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి. అలాగే గోమాతకు తప్పకుండా పూజించడం చాలా ఉత్తమం అండి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఏ పని చేసినా కూడా ఆచితూచి ముందుకు వెళ్ళాలన్నమాట. గొడవలకు వెళ్లకుండా దూరంగా ఉండడం చాలా మంచిది. చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. డైలీ వచ్చే దిన ఫలితాలను తప్పకుండా మీరు ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.